నమస్తే అండి. ఇవాళ వాస్తులో బేసిక్స్ గురించి చెబుతున్నాను. బేసిక్స్లో ఒక ఇలా ఒక స్థలం తీసుకుంటే ఆ టోటల్ స్థలానికి వచ్చేసరికి తూర్పు అంటే ఒక స్థలం తీసుకొని ఒక స్థలానికి అద్దులు కనుక మనం పెట్టుకుంటే, ఆ స్థలానికి నాలుగు వైపులు అద్దులు పెట్టుకుంటే తూర్పు, దక్షిణం, పడమట, ఉత్తరం ఇట్లా నాలుగు అద్దులు వస్తాయండి. నాలుగు అద్దులతో పాటు ఈ మూలలు ఉన్నాయి. ఈ మూలలు వచ్చాక మళ్ళీ ఇంకో నాలుగు వస్తాయి. ఇది ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువు. ఈ నాలుగు ప్లస్ ఈ నాలుగు మొత్తం ఎనిమిది. వీటితో పాటు ఉపదిక్కులను ఉంటాయి. అవి వచ్చేసరికి తూర్పు, ఈశాన్యం, తూర్పు మధ్య ఈ రెండు వచ్చేసరికి తూర్పు ప్లస్ ఈశాన్యం అంటారు, తూర్పు ఈశాన్యము. దీన్ని వచ్చేసరికి ఈ రెండు ఈ రెండు వచ్చేసరికి తూర్పు ఆగ్నేయం అంటారు, ప్లస్ ఆగ్నేయం అంటే తూర్పు సైడ్ ఉండే ఈ రెండుని తూర్పు ఆగ్నేయం అంటారు. ఈ రెండు తూర్పు ఉండగా తూర్పు ఈశాన్యం అంటారు. ఈ రెండు కలిపేసి దక్షిణం సైడ్ ఉన్నాయి కాబట్టి దక్షిణ ఆగ్నేయం అంటారు, ప్లస్ ఆగ్నేయము, దక్షిణ ఆగ్నేయం అంటారు. వీటిని వీటి మొత్తాన్ని కలిపేసి దక్షిణము అంటారు. ఈ రెండింటిని దక్షిణ ఆగ్నేయము అంటారు. ఈ రెండింటిని కలిపేసి ఇది కూడా దక్షిణం సైడే ఉంది కాబట్టి దక్షిణ ప్లస్ నైరుతి అంటారు, దక్షిణ నైరుతి అంటారు. ఇక్కడ వచ్చేసరికి ఈ మూల వచ్చేసరికి ఇది పడమట సైడ్ ఉంది కాబట్టి పడమట ప్లస్ నైరుతి, పడమట నైరుతి అంటారు. ఇది ఇది వచ్చేసరికి మొత్తం పడమట కింద కౌంట్ చేస్తాం మనం. ఈ రెండు వచ్చేసరికి ఇది కూడా పడమట పడమట సైడ్ ఉంది కాబట్టి పడమట ప్లస్ వాయువు, పడమట వాయువు అంటాం మనం. ఈ రెండు వచ్చేసరికి ఉత్తరం సైడ్ ఉంది మనకి, ఉత్తరం ప్లస్ కాబట్టి ఉత్తరం ప్లస్ వాయువు, ఉత్తర వాయువు అంటాం మళ్ళీ. ఇంతవరకు ఇది వచ్చేసరికి ఉత్తరము అంటాము. ఈ రెండింటి వచ్చేసరికి ఉత్తరం సైడే ఉంది మనకి కాబట్టేసి ఉత్తర ప్లస్ ఈశాన్యము, ఉత్తర ఈశాన్యము అంటారు. అంటే నాలుగు దిక్కులు తూర్పు, దక్షిణము, పడమట, ఉత్తరము నాలుగు వచ్చినాయి. మళ్ళీ మూలలు వచ్చేసరికి ఈశాన్యము, ఆగ్నేయము, నైరుతి, వాయువు నాలుగు వచ్చినాయి. మళ్ళీ ఉపదిక్కులు వచ్చేసినాయి. అంటే నాలుగు ప్లస్ నాలుగు ఎనిమిది ఉపదిక్కులు వచ్చినాయి. వన్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది.
అప్పుడు మొత్తం వచ్చేకి సిక్స్టీన్ అంటాము. ఈ మొత్తాన్ని పదహారు జోన్స్ అంటాము. ఈ జోన్స్ కోసం ఈ జోన్స్ వచ్చాక ముందు ముందు నేను చూపిస్తాను. ఇవి చాలా ఇంపార్టెంటు మన వాస్తులో బేసిక్స్లో చాలా చాలా ఇంపార్టెంటు. ఇవి తెలియకుండా మనం వాస్తులో అసలు ఏమీ చేయలేము, ఏమీ రెమెడీలు కూడా చేయలేము. కాబట్టి ఇవి అనేది చాలా ఇంపార్టెంటు.